విజయనగరం జిల్లా రాజంలో సుమారు రెండు వేల మంది ఆటో డ్రైవర్లు రాజం మార్కెట్ యార్డ్ నుంచి రాజం తహసీల్దార్ ఆఫీసు వరకు ప్లే తో ర్యాలీ నిరసన నిర్వహించారు విజయనగరం జిల్లా రాజాంలో సుమారు రెండు వేల మంది ఆటో డ్రైవర్లు రాజా మార్కెట్ యార్డ్ నుండి రాజాం తహసీల్దార్ ఆఫీస్ వరకు ప్లకార్డ్స్తో ర్యాలీ నిరసన నిర్వహించారు మహిళలకు స్త్రీ శక్తి పథకం ద్వారా ఉచిత బస్సు ప్రయాణం ప్రభుత్వం కల్పించినప్పటి నుండి ఆటో డ్రైవర్ బ్రతుకులు రోడ్డున పడ్డాయని ఆవేదన వ్యక్తం చేశారు కనీసం వినాయక చవితి లాంటి పర్వదినాన ఇంట్లో ఉన్న భార్య పిల్లలకు పప్పన్నం కూడా కొనుక్కొని పెట్టలేని దీనస్థితిలో ఆటో డ్రైవర్లు బ్రతుకులు ఉన్నవి అని ఆటో యూనియన్ నాయకుడు కోటి అన్నారు ఆటోలకి రోడ్ ట్యాక్స్ మరియు ఆర్టికల్ జీవో నెంబర్ సెక్షన్ ట్వంటీ వన్ థర్టీ వన్లను వెంటనే రద్దు చేయాలని పోలీసులు ఆటోలకి ఆపి అధిక మొత్తంలో ఫైన్స్ వేయకుండా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని సిఐటియు యూనియన్ నాయకుడు రామ్మూర్తి కోరారు ఆటో డ్రైవర్లకు ప్రభుత్వం ఆర్థికంగా ప్రతి నెల ఏడు వేల రూపాయలు ఇచ్చే విధంగా ఆదుకోవాలని ప్రభుత్వాన్ని వేడుకున్నారు రాజా నియోజకవర్గం గౌరవండి రాష్ట్ర ప్రభుత్వం శక్తి పథకం పేరుతో ఆగస్టు పదిహేను నుండి రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకి ఫ్రీ ప్రయాణం అని చెప్పి ప్రకటించింది దీన్ని మేము ఆటో వర్కర్లుగా స్వాగతిస్తున్నాం అయితే ఈ రాష్ట్రంలో వేలాది మంది ఆటో కార్మికులు ఈ పథకం ప్రవేశపెట్టిన తర్వాత ఉపాధి అవకాశాలు పూర్తిగా కోల్పోయే పరిస్థితి ఉపాధి కోల్పోయే వేళ ఆటో కార్మికులు ఇంటికే అయిపోయిన పరిస్థితి వచ్చింది మరో పక్క ఉపాధి కావాలని చెప్పేసి ఈవేళ పోయిన ఉపాధి కోల్పోయిన కార్మికులకి ప్రభుత్వం కొంత నెలవారి ఇవ్వాలని చెప్పి మేము ఆటో వర్కర్స్ డిమాండ్ చేస్తున్నాం ప్రధానంగా ఆటో కార్మికులు ఇవేళ ఆటో తప్ప మరో జీవనం లేదు ఈ రాష్ట్రంలో సుమారు నాలుగు లక్షల మంది ఆటో కార్మికులు సుమారు మూడు లక్షల మంది పూర్తిగా ఉపాధి కోల్పోయిన పరిస్థితుంది ఇవాళ ఆటో కార్మికులకి రోజువారీ పని చేస్తే తప్ప ఆ కుటుంబ పోషణ గడవని పరిస్థితి ఈవేళ ఆటో కార్మికులు తమ వాడుకున్న బ్యాంక్ అప్పులు కానీ లేదా ఫైనాన్స్ కంపెనీల నుండి వాడుకున్న అప్పులు కానీ ఇవేళ కట్టలేక గత పదిహేను రోజులుగా ఆటో కార్మికులు తీవ్రంగా మానసిక ఇబ్బందులకు గురవుతున్నారు ఇవాళ రాష్ట్రంలో ఆటో కార్మికుల ఆవేదన బాధని ఈ రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవడం లేదు అందుకనే ఇవాళ రాజా నియోజకవర్గంలో ఉన్నటువంటి రెండు వేల మంది కుటుంబం ఇవాళ రెండు వేల మంది ఆటో కార్మికులు రోడ్డు మీదకొచ్చి స్వచ్ఛందంగా బంద్ చేస్తాం ఇందులో ఏ రాజకీయ పార్టీ ప్రమేయంగానే ఏ కార్మిక సంఘం కానీ ఎవరూ లేకుండా స్వచ్ఛందంగా రోడ్డు మీదకి వచ్చి అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మా బాధ అర్థం కావాలి రాష్ట్ర ప్రభుత్వం కానీ మా ప్రధానమైన డిమాండ్ ఆటో కార్మికులు నిలవారి జీవన వృత్తి ఇవ్వాలి అదేవిధంగా ఆటో కార్మికులు మిత్ర కింద పాతిక వేల రూపాయలు ఇవ్వాలి మండల కేంద్రాల్లో ఆటోలు నిలుపుకోవడానికి పర్మనెంట్ ఆటో స్టాండ్లు ఇవ్వాలి ఆటో కార్మికులు మండల కేంద్రంలో ఉండాలి అనుకున్నప్పుడు వాళ్ళకి రెస్ట్ షట్లు ఏర్పాటు చేయాలి ఆటో కార్మికులకి దుర్మార్గమైనటువంటి ఫైనులు చలాన రూపంలో రాష్ట్ర ప్రభుత్వాలు వసూలు చేస్తాయి జీవో నెంబర్ ఇరవై ఒకటి ముప్పై ఒకటిని వెంటనే రద్దు చేయాలి ఆటో కార్మికులకి పిఎఫ్ పిఎస్ఐతో కూడిన ఫ్యాక్షన్తో కూడిన ఒక సమగ్రమైన చట్టం చేయాలని చెప్పి మేము ఆటో వర్కర్స్ యూనియన్ డిమాండ్ చేస్తున్నాం పేరు కోటి అండి రాజా నియోజకవర్గ ఆటో యూనియన్ అధ్యక్షుల్ని ఈ రోజు ఆగస్టు పదిహేను శ్రీశక్తి పథకం ద్వారా ప్రవేశపెట్టిన ప్రభు ప్రభుత్వం ప్రవేశపెట్టింది దానివల్ల ఆటో డ్రైవర్లు సెవెంటీ పర్సెంట్ రోడ్డును పడ్డారు దానివల్ల మేము నిరసన తెలియజేయడానికి వస్తున్నాము ఈ పది రోజుల వ్యవధిలోనే ఆటో డ్రైవర్లు ఇంటికి రూపాయి కూడా తీసుకెళ్లని పరిస్థితి వచ్చింది మిగిలిన ఎలా ఉంటాయో కూడా మాకు తెలియని పరిస్థితి వచ్చింది అయితే మా ఆటో డ్రైవర్లు రోజు ఆవేదన చూసి ఆక్రందన చూసి మేమందరం కలిపి ఎటువంటి పార్టీకి లోబడి కానీ ఎటువంటి వాళ్ళతో మాట్లాడడం కానీ కాకుండా మా ఆటో డ్రైవర్లు మాత్రమే స్వచ్ఛందంగా వచ్చి మా యొక్క బాధను తెలియజేయడం కోసం మాత్రమే ఈ నిరసన ర్యాలీ తెలియజేస్తున్నాము ఈ రోజు బంధు ప్రకటించాము ఉదయం ఐదు నుంచి సాయంత్రం ఐదు వరకు ఎటువంటి ఆటో డ్రైవర్ల కార్యకలాపాలకు పోగలకూడదని మేము మాకు మేమే శిక్ష వేసుకొని ఈ రోజు మేము బంధులో పాల్గొంటున్నాము ఆటో డ్రైవర్లు సుమారుగా రెండు వేల కుటుంబాలు రాజాం నియోజకవర్గాలు ఉన్నాయి దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి ప్రభుత్వానికి మేము పోరాడలేము మా బతుకులు అలాగా చాలా చిన్నదండి ఈ రోజు మా ఇంట్లో నిన్న వినాయక చవితి కూడా చేసుకోలేదు ఇంట్లో పరిస్థితి ఎలాగ ఉందంటే కనీసం ఇంటికి ఇది తీసుకెళ్ళని పప్పన్నం కూడా పెట్టగలని స్టేజ్లో ఉంది మా బ్రతుకులు దుర్బలమైన స్టేజ్లో ఉన్నాయి కావున ప్రభుత్వానికి మేము వేరుకుంటుంది ఒకటే అయ్యా మా ఆటో డ్రైవర్ల ఆవేదన మీరు తెలుసుకొని మేము మీకు ఎటువంటి టెడ్ లైన్ పెట్టుకుంటా మా యొక్క బతుకులు బాగా చేయాల్సిందిగా సమైన్యంగా మీ ఆటో డ్రైవర్ల తరఫున విన్నవించుకుంటున్నాం మీడియా ద్వారా మీరు పెద్దాయనకి తెలియజేసి మా బతుకులు బాగా చేయాల్సిందిగా మా ఆటో డ్రైవర్ల తరఫున మేము అందరినీ కూడా అభ్యర్థిస్తున్నాం